దేవతల్లో అత్యంత శక్తిగల దేవత ఎవరు అంటే టక్కును గుర్తుకొచ్చే పేరు దుర్గాదేవి అంటారు. మరి త్వరలో నవరాత్రులు రాబోతున్నాయి. మరి అమ్మవారికి ఎలాంటి నైవేద్యం పెట్టాలి, ఎలా నిష్ఠగా ఆరాధించాలి, ఎలాంటి పువ్వులతో పూజిస్తే అమ్మవారు కరుణిస్తారు, ఇలాంటివన్నీ మనకి తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది కదా. మరి ఈ విషయాలన్నీ చెప్పడానికి మనతో పాటు అమ్మ ఉన్నారు. శ్రీ ధర్మపురి ధర్మకర్త సత్యవాణి అమ్మగారు ఈరోజు మనతో ఉన్నారు. అమ్మ నమస్తే.
నమస్తే శ్రీదేవి, ఎలా ఉన్నావు?
ఎలా? నేను చాలా బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
ముందు నీకు నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా.
అయ్యో అయ్యో వద్దు వద్దు,
ఎందుకంటే అమ్మా నువ్వు చేసేటటువంటి సర్వీస్ ఏదైతే ఉందో దానికి హ్యాట్స్ ఆఫ్, పేరుకు తగ్గట్టుగా.
thank you. చూశారు, అయ్యో thank you అమ్మ.
చెప్పమ్మా శ్రీదేవి.
ఓకే, పేరు అనగానే ఇంకా మనం మన మాట్లాడుకోబోయే సబ్జెక్ట్ కూడా అదే కదా.
ఎస్.
సో త్వరలో నవరాత్రులు రాబోతున్నాయి, దుర్గాదేవి నవరాత్రులు. అసలు దుర్గాదేవి అవతారం అమ్మవారు ఎలా ఎత్తారు
ఇప్పుడు ఈ సృష్టిలో ఉన్న పేర్లన్నీ ఆవిడవే, అన్ని నామరూపాలు వాళ్ళవే కదా తల్లి. మనం ఏ పేరు దుర్గముడిని సంహరించింది కాబట్టి దుర్గాదేవి అని, దుర్గతి నుండి కాపాడేది దుర్గాదేవి అని మనం చెప్పుకుంటూ ఉంటాం.
పిలుచుకుంటున్నాం.
అందుకని ప్రతి ఒక్కరికి సామాన్యుడి దగ్గర నుంచి ఇంటలెక్చువల్స్ మేధావుల వరకు దుర్గా అనే పేరు వినగానే అందరూ కూడా ఆనందపడేది ఆ పేరుకే. దుర్గా అనే పేరు ఉచ్చరిస్తున్నప్పుడే వైబ్రేషన్స్ వస్తాయి మనకి.
చాలా వైబ్రేషన్స్ వస్తున్నాయి.
ఆ తల్లి దుర్గా. అందరూ కూడా రాక్షసులందరూ కూడా బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేసేవారు కదమ్మా. మన హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు వీళ్ళందరూ కూడా బ్రహ్మ కోసం తపస్సు చేసుకుని వరాలు పొందిన వాళ్లే. తమాషాగా వాళ్ళు కొంచెం వివేచన లేకుండా కోరుకునేటటువంటి వరాలు ఏవైతే ఉంటాయో, భస్మాసురుడు కథ కూడా విన్నాం కదా, తన చేయి మీద తనే పెట్టుకుంటాడు. ఇలా ఆలోచన లేకుండా కొన్ని కోరికలు వాళ్ళు కోరుతూ ఉంటారు. సరే, ప్రాక్టికల్గా నీకే తెలిసి వస్తుంది కదా అని చెప్పి బ్రహ్మ కూడా వరం ఇచ్చేస్తాడు. అట్లా వరం పొందాడు మహిషాసురుడు కూడా.
ఓకే,
ఎవరి చేతిలోనూ నాకు చావు రాకూడదు, చావు రాకూడదు, నేను అమరుడనైపోవాలి అని అనుకున్నాడు. సరే, కానీ నీవు కోరుకున్న ప్రకారం నీకు ఇచ్చేస్తున్నాను, గ్రాంటెడ్ అనేశాడు. సరే, తర్వాత వీడు రాక్షసులు యుద్ధం అదంతా తెలిసిందే కదా, అది పెద్ద కథ చెప్పాలంటే చాలా టైం పడుతుంది నీకు. అయితే అప్పుడు ఏం చేశారు, ఈ దేవతలంతా ఉన్న బ్రహ్మ విష్ణు మహేశ్వరాదులందరూ కూడా స్త్రీని ఇంత అబలగా చూస్తున్నటువంటి వీళ్ళందరూ స్త్రీ శక్తిని గురించి తెలియచేయాలి. స్త్రీ అబల కాదు సబలే, ఆమె శక్తి స్వరూపిణి, ఆవిడ లేకపోతే పురుషుడు కూడా లేడు సుమా అనేది లోకానికి తెలియచేయాలి, రాక్షసులకు తెలియచేయాలని వీరందరూ కూడా ఆ స్త్రీని ఉత్తేజపరిచి కావలసిన ఆయుధాలన్నీ ఆవిడకి సమర్పించి వీళ్ళ మీద యుద్ధానికి పంపిస్తారు. అప్పుడు వీళ్ళందరినీ సంహరిస్తున్నారు. రోజుకొకళ్ళని భండాసురుడు, మొదటి రోజున భండాసురుడు, ఆ తర్వాత రకరకాల విషంగుడు, విశుక్రుడు, ఈ విధంగా ఒక్కొక్క రాక్షసుడిని సంహరిస్తూ మహిషాసుర మర్దిని కాళికాదేవిగా మహిషాసురుని సంహరిస్తుంది. అదే దుర్గాదేవి, కాళిక, అన్ని రకాల పేర్లతో మనం పిలుచుకుంటూ ఉంటామన్నమాట. అంటే ఏమిటి, ఇక్కడ మనలోనూ రాక్షసులు ఉన్నారు, రాక్షసులు ఎక్కడో బయట లేరు, మనలో ఉంటారు. భండాసురుడు అని చెప్పాను కదా, భండాసురుడు దేనికి ప్రతీక? బద్ధకానికి ప్రతీక. అంటే నీలో ఉన్న బద్ధకాన్ని నువ్వు సంహరించుకుంటే నువ్వు అన్ని విజయం సాధించగలుగుతాంగా.
ఓకే.
అండ్ అలసత్వాన్ని సంహరించుకుని సంస్కరించుకోవటం ఏదైతే ఉన్నదో అది అంతర్గతంగా మనం తెలుసుకోవాల్సిన విషయాన్ని బాహ్యంగా మనకి పురాణ గాథల్లో చెప్పారు. అందుకని ఈ బ్రహ్మాండ పురాణంలో అమ్మవారి యొక్క ప్రాశస్త్యాన్ని వివరిస్తూ లలితా సహస్రనామాలను పారాయణ చేస్తూ తల్లులందరూ కూడా తమలో ఉన్నటువంటి శక్తిని, అంటే నిబిడీకృతమైనటువంటి శక్తి, నిక్షిప్తమైనటువంటి శక్తిని అప్పుడప్పుడు కూడా ఆ బూ మన బొగ్గు మీద కనుక, నిప్పు మీద కనుక ఆ బూడిద ఏమంటారు నివురుగప్పి ఉంటుంది చూసావా, దాన్ని అలా ఊదేస్తే ఏమవుతుంది, నిప్పు కనుక ప్రజ్వరిల్లుతుంది. అలా మనలో ఉన్నటువంటి దాగి ఉన్న నిద్రాణమైన శక్తిని మేలుకొలుపుకోవడానికి వచ్చినటువంటి నవరాత్రులు ఈ దేవీ నవరాత్రులు. అందుకని దేవీ నవరాత్రులంత కాలం కూడా స్త్రీ శక్తిని అందరూ కూడా అర్థం చేసుకుని ఆమెను ఆరాధించి, నువ్వు గుళ్ళో ఇలా అమ్మవారిని ఆరాధిస్తే ఏమి సంతోషపడదా ఆవిడ? ముందు నీ భార్యను ప్రేమించడం నేర్చుకో, నీ కన్నతల్లిని గౌరవించడం నేర్చుకో, నీ తల్లిదండ్రులను చూడడం నేర్చుకో, వాళ్ళని ప్రేమించడం నేర్చుకో. ఆ నేర్చుకోవడానికి అక్కడ నువ్వు ట్రైనింగ్ పొందుతున్నావు, శిక్షణ పొందుతున్నావు అమ్మవారి దగ్గర. అందుకని ఈ పారాయణలు చేయడం ద్వారా, ఈ పూజ ఆరాధన చేయడం ద్వారా స్త్రీ శక్తిని ఎలా గుర్తించాలో, స్త్రీలో ఉన్నటువంటి గొప్ప సహనాన్ని, ఆమెకున్న ఓర్పుని, ఓపికని నువ్వు ఎలా గౌరవించాలో చేయాలో తెలుసుకోవడానికి వచ్చే రాత్రులు అన్నమాట ఈ నవరాత్రులు. తల్లి ఎన్ని నెలలు మోస్తుంది?
తొమ్మిది నెలలు.
తొమ్మిది నెలలు మోస్తుంది. ఆ తొమ్మిది నెలలు తల్లి మోసేదానికే సంకేతం ఇది.
ఓ
ఆ తొమ్మిది నెలలు బిడ్డను మోస్తూ ఉన్నప్పుడు పదో నెల కదా బిడ్డనిచ్చి తొమ్మిది నెలలు పూర్తయినాక అదే కదా విజయదశమి. అప్పుడు కదా నవ్వుతుంది భర్తను చూసి, విజయాన్ని సాధించాను నేను, మాతృత్వాన్ని పొందాను, ఇడుగోండి మీకు ఇస్తున్నాను బిడ్డని. అందుకని ఈ తల్లి స్ట్రగుల్ అయ్యి బిడ్డ పెరిగేటప్పుడు లోపల ఉన్నటువంటి దేవతలందరూ కూడా ఒక్కొక్కరు ఒక ఆయుధాన్ని ఏ విధంగా అయితే అమ్మవారికి ఇచ్చి పంపించారో ఒక్కొక్క దేవత ఒక్కొక్క అవయవాన్ని ఇస్తుందన్నమాట. ఇలా ఒక్కొక్క అవయవాన్ని ఒక్కొక్క దేవత ప్రసాదించి పంపిస్తే ఆ బిడ్డ వెనక్కి ఇట్లా నమస్కారం చేసుకుంటూ ఈ చేతులు ఇట్లా పట్టుకుని బయటకు వస్తాడు. ఇది దీని ఉన్న రహస్యం.
బా
అందుకని అమ్మవారిని ఆరాధించటం అనేటటువంటిది దేవీ నవరాత్రుల్లో స్త్రీ శక్తిని గుర్తించండి రా. స్త్రీ కూడా తన శక్తిని కోల్పోకూడదు. ఇక్కడ ఇంకో పాయింట్ నేను చెప్తున్నా, ఆ స్త్రీత్వాన్ని పోగొట్టుకోకూడదు. ఎప్పుడైతే స్త్రీ స్త్రీ అని నేను ఎప్పుడైతే నేను ఉచ్చరించానో దానిలో నీకేమిప్పుడు సకారం ఉంది, రకారం ఉంది, తకారం ఉంది. సత్వగుణ, రజోగుణ, తమో గుణాలు, ఈ మూడు గుణాలు కూడా సరైన నిష్పత్తిలో ఉంటాయి స్త్రీకి. అందుకే ఆవిడ అన్నింటినీ భరించగలుగుతోంది, ఓపికగా వెళ్ళగలుగుతుంది. అందుకని చూడు అమ్మవారు కూడా ఆనాడు మహిషాసుర మర్దిని అందరినీ సంహరించిన తర్వాత ఆ కాళికాదేవి ఆ కపాలాలన్నీ మళ్ళీ తనే ధరించిందిగా. మళ్ళీ అంటే ఎవరు తన బిడ్డలేగా, ఆడు రాక్షసుడైనా సన్మార్గుడైనా కూడా మళ్ళీ తన బిడ్డలే కదా. అందుకని తిరిగి తనని సంహరించి సంస్కరించి సంస్కరించి తన మెళ్ళలోనే ధరిస్తుంది మళ్ళీ.
ఆ జగన్మాతకు ఉన్నటువంటి ఆ ప్రేమ అటువంటిది. అందుకని పరమశివుడు కూడా అంటాడుగా, బిడ్డల్ని ఒక్కడు తన గర్భం నుంచి కనదావిడ. ఎందుకని ఆ పార్వతీ నువ్వు జగన్మాతవి, ఇక జగత్తుకంతటికి తల్లివి నువ్వు కాబట్టి నీకు నీ బిడ్డలని మమకారం ఎందుకు నీకు? ఇప్పుడు మన పిల్లల మీద మనకు మమకారం ఉంటుంది, కానీ జగన్మాతకు అందరి బిడ్డలు తన బిడ్డలే. ఈ స్థితికి ప్రతి స్త్రీని కూడా అలా ఆకాశగంగ వైపు నడిపించడానికి, అంతటి ఔన్నత్యం కలిగినటువంటి స్థితికి చేర్చడానికి, మనల్ని ఆలోచింప చేయడానికి, మనలోని శక్తిని జాగృతం చేసుకోవడానికి వచ్చేటటువంటి పండుగే ఈ దేవీ నవరాత్రులు.
నవరాత్రులు.
ఇక నైవేద్యాలు మాట అన్నావా, ఏం పెట్టినా తీసుకుంటుందమ్మా.
అంటే తొమ్మిది రోజులను ఎందుకు కేటాయించారమ్మా? ఓకే, ఇలా ఒక్కొక్కరిని సంహరించుకుంటూ వచ్చారు కాబట్టి.
నవరాత్రులు కదమ్మా దేవీ నవ, ఎందుకంటే ఆశ్వయుజ మాసం, అశ్విని నక్షత్రం ప్రధానంగా ఉంటుంది కాబట్టి ఆ పాడ్యమి నుండి పౌర్ణమి వరకు అసలు పదిహేను రోజులు అమ్మవారు పదిహేను రోజులు ఆరాధించబడుతుంది.
ఓకే.
కానీ మన నవరాత్రుల వరకే మనం పరిమితం చేసుకుని విజయదశమిని చేసుకుంటాం అన్నమాట. విజయం సాధించినటువంటి రోజుగా పౌర్ణమి వరకు ఆరాధింపబడుతుంది.
చేసుకున్నారు. ఓకే. ఓకే అమ్మా. మరి ఇంత ప ఈ దేవతకి మరి నవరాత్రుల టైంలో ప్రత్యేకించి అమ్మవారికంటూ స్పెషల్గా నైవేద్యాలు ఏమైనా ఉంటాయా?
మొదటి రోజున ఏమంటున్నాం, బాలా త్రిపుర సుందరి. ఆ విజయవాడ అక్కడైతే బంగారు పాప అని వాళ్ళు అప్పుడే పుట్టిన పాప కింద భావన చేస్తారు. ఆ పాపకి ఏం పెడతావు నువ్వు పుట్టగానే? పాలేగా.
పాలు.
అందుకని మొదటి రోజున నైవేద్యం పాలతో చేసే తేలికగా అరిగేటటువంటి పదార్థాన్ని పెడతాం.
ఓకే.
మరునాడు నుంచి ఏం చేస్తామంటే కొంచెం ఘన పదార్థాన్ని పెంచుకుంటూ పోతాం. కేసరి, పులిహోర, ఏమో పెరుగన్నం, అలాగే పొంగలి, తర్వాత పూర్ణాలు, వడలు, అదే ముఖ్యంగా మినపగారెలని చేస్తారు, బెజ్జం పెట్టకుండా అల్లం గారెలని.
వడలు.
అలా పెంచుకుంటూ పోవటం వలన ఆ మినపగారెల దగ్గరికి వచ్చేసరికి అప్పుడు యుద్ధం చేయాలంటే మినుము అనేది మాంసకృతులు ఎక్కువ కదా, ప్రోటీన్ రిచ్గా ఉంటుంది కదా, అందుకని మినుముతో చేసేటటువంటి పదార్థాలు నైవేద్యంగా పెట్టడం.
ఓ అవునవును.
ఇలా ఆరాధిస్తేనే అమ్మ కరుణిస్తుంది, ఇలా ఆరాధిస్తేనే అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది అనేది ఎక్కడా లేదు. ప్రేమతో ఇంత పెట్టినా అమ్మ స్వీకరిస్తుంది. భావన కావాలమ్మ. అందుకని భావనా మాతృ సంతుష్టాయై నమో నమః. మన భావన చేత మానసిక పూజ చేసుకుని అమ్మ సంతోషపడుతుంది.
ఇప్పుడు ఇప్పటి తరం వాళ్ళు కానివ్వండి, లేకపోతే మునుపు తరం వాళ్ళు కానివ్వండి, ఎలా చేసుకుంటే విధానం బాగుంటుంది, అమ్మవారు తృప్తి చెందుతారు. మన మనసు మన మనసు అనేది శుభ్రంగా ఉండాలి, అది ఫస్ట్ థింగ్. అండ్ పూజా విధానం గురించి కూడా ఒకసారి చెప్పండి.
ఏం లేదమ్మా, పూజా విధానం ఇలాగే ఉండాలి అని ఎక్కడా మనకు రాసి లేదు. నీ మనసులో కావాల్సింది ఏంటంటే ఆమెను స్మరించుకోవడం, ఆ స్మరణే పూజ, అంతే కదా. అయితే దీంట్లో ఏమిటంటే పంచోపచార పూజ, షోడశోపచార పూజ అని ఉన్నాయి. పంచోపచార పూజ అంటే ఐదు పంచభూతాలకి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేసుకునేటటువంటి దీపము, ధూపము, గంధము, అక్కడ ఒక జలం పెట్టి నైవేద్యానికి ఒక పండు పెట్టి చేసుకునేటటువంటిది పంచోపచార పూజ. ఒక నమస్కారం చేసుకోవడం. అది నిత్యము ప్రతి ఒక్కరూ ఇవాళ ప్రతి ఇంట పూజ గది ఉంటుంది, ప్రతి ఇంట దేవుడికి దీపం ఉదయ సాయంకాలంలో వెలిగించుకోవడం అనేది అందరూ చేస్తున్నారు.
చేసుకుంటున్నారు.
ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం.
ఇక షోడశోపచార పూజకు వచ్చేసరికి కష్ట ఆవిడనే అష్టోత్తరంతో. ఎందుకంటే ఎవరైనా కూడా వాళ్ళ పేరు కంటే కూడా వాళ్ళ బిరుదునామాలతో పిలిస్తే వాళ్ళు ఇంకా సంతోషపడతారు. పద్మశ్రీ, పద్మభూషణ్ అని ఎట్లయితే బిరుదులు ఇస్తున్నారో అలా వాళ్ళ బిరుదునామాలతో పిలిస్తే వాళ్ళు ఎలా సంతోషపడతారో, అమ్మవారికి ఉన్నటువంటి బిరుదునామాలు, సహస్రనామాలు, అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, ఆ నామాలతో పొగుడుతూ ఉంటే ఎవరైనా సంతోషపడతారు.
హ్మ్. హ్మ్. తృప్తి పడతారు. అవును.
అంటే దేవుడికి కూడా ఉందన్నమాట ఇది, అంతే కదా.
అంతే. అంతే. హ్మ్.
అందుకని ఆ విధంగా అష్టోత్తర శతనామాలతో ఆవిడని కీర్తించి ఆమెకి నైవేద్యం ప్రసాదం తీసుకునేది షోడశోపచార పూజ కింద వస్తుంది.
ఓహ్!
ఇంచుమించు అదే చాలా వెరీ సింపుల్గా ఉంటుంది, అది అందరికీ తెలిసిందే. ఇక దేవాలయాలలో ఈ శ్రీచక్రార్చనని, ఇక తర్వాత ప్రతినిత్యము చేసుకునే కుంకుమ పూజలు, అట్లాగే నిత్య హోమాలు, ఇవన్నీ జరిగితే ఆలయాలకు వెళ్ళి చేసుకుంటే అన్నింటికన్నా ఉత్తమమైనటువంటిది.
హ్మ్. హ్మ్.
గృహాల్లో కంటే కూడా అమ్మవారి పూజ ఆలయాల్లోకి వెళ్ళి దర్శించుకుని చేసుకుంటేనే అది ఎక్కువగా ఉత్తమోత్తమంగా ఉంటుంది. ఎందుకంటే శక్తి స్వరూపుడైనటువంటి అమ్మవారు కాబట్టి కొంచెం నియమాలు, కొంత నిష్టగా ఉండడం అనేటటువంటిది అవసరం. కాబట్టి ఆలయంలో ఆ రకమైనటువంటి ఒక పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి కాబట్టి అక్కడికి వెళ్ళి చేసుకోవటం అనేది అన్నింటికంటే ఉత్తమమైనటువంటి పని.
ఓకే. ఇంట్లో కనుక పెట్టుకుంటే ఒక్కరోజు పూజ చేసేసి ఆపేయొచ్చా?
అంతే. ఆఖరి మూడు రోజులు మెయిన్ త్రీ డేస్ అమ్మా, అష్టమి, నవమి, దశమి.
ఓకే. ఆహా!
దుర్గాష్టమి, నవమి, తర్వాత విజయదశమి, మూడు రోజులు చేసుకుంటారు.
హ్మ్. దశమి.
సరస్వతి పూజ కూడా చేస్తారు కదా మూలా నక్షత్రం రోజున.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ అదే విశేషం, మూలా నక్షత్రం రోజున తప్పకుండా సరస్వతి పూజ చేయటం అంటే అజ్ఞానాన్ని జ్ఞానంతోనే కదా సంహరించగలిగేది. అందుకని అక్కడ సరస్వతీదేవికి మెయిన్ ఇంపార్టెన్స్ మూలా నక్షత్రం.
<chuckles> చాలా బాగా చెప్పారు.
Thank you తల్లి.
సో, చాలా విలువైన మాటలతో పాటు ఈ నవరాత్రులకు సంబంధించి కూడా కొన్ని ముఖ్యమైన సూచనలు, అలాగే అమ్మవారికి ఏదైతే ఇష్టమో అదే మన హృదయం అని చాలా చక్కగా వివరించి పూజా విధానానికి కూడా చాలా చక్కటి సలహాలు చెప్పారమ్మా. ధన్యవాదాలు.
సంతోషం, thank you, నమస్కారం.